శ్రీ గురువే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ఆత్మరేఖలో భాగంగా హస్తరేఖ జ్యోతిష్యం ఆత్మరేఖలో భాగంగా మరో వీడియోను మీ ముందుకు తీసుకొచ్చాను. ఎవరికైతే బుద్ధిరేఖ అనేటువంటిది, ఇది బుద్ధిరేఖ, ఈ బుద్ధిరేఖ అనేటువంటిది అల్లికల్లాగా ఇలా బుద్ధిరేఖ అనేది అల్లికల్లాగా ఉండి చంద్రమండలం మీదకి కొనదేలి వంగి ఉన్న ఎలా అల్లికలు దాకుండి కొనదేలి మనలాగా బుద్ధిలేకి బుద్ధిరేఖ ఎవరికైతే అల్లికి వలె ఉండి చంద్రమండలం మీదకి వంగి ఉండి కొనదేలి వంగి ఉండి వా ఉన్న వారు, కొనదేలి ఈ విధంగా వంగి ఉన్నవారు మనసును అదుపులో ఉంచుకోలేరు. మనసును తన మనసును తన కోరికను అదుపులో ఉంచుకోలేరు. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇది క్వశ్చన్ అయినా ఉండొచ్చు, ఎక్కడైనా అల్లికిలాగా ఉండాలి, పూర్తిగానే ఉండొచ్చు. అంటే ప్రారంభమైనప్పటి నుంచి ఆ లక్షణాలు వస్తాయి. మనసునే అదుపులో ఉంచుకోలేడు. ఈ యొక్క అల్లిక అనేటువంటిది ఎక్కడి నుంచి ప్రారంభమైతే ఆ వయసులో తన మనసును కంట్రోల్లో ఉంచుకోలేరు, అదుపులో ఉంచుకోలేరు. అదేవిధంగా జీవితరేఖ బుద్ధిరేఖ మధ్య దూరం ఎక్కువైనా ఏ పనులోనైనా తొందర ఎక్కువ. ఈ యొక్క రేఖలు అనేటువంటి ఈ ఆయుష్ రేఖ, ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఈ విధంగా ఈ మధ్య ఈ రెండు రేఖల మధ్య గ్యాప్ ఎక్కువైతే బుద్ధిరేఖ ఆయుష్ రేఖ బుద్ధిరేఖ యొక్క మధ్య గ్యాప్ ఎక్కువైతే అలాంటి వ్యక్తికి అలాంటి వ్యక్తి మన తనకున్నటువంటి తను చేసేటువంటి పనిలో తొందర ఎక్కువ, తను చేసే పనిలో తొందర ఎక్కువ. బటన్ వేలు అదేవిధంగా బటన్ వేలు మెత్తగా ఉండి, ఈ బటన్ వేలు అనేటువంటిది మెత్తగా ఉండి కొంచెం వంగినట్టుండి సన్నగా ఉండి, అంటే మరి సన్నగా సన్నగా బాగా అందంగా ఉండి ఉన్న చేతి వేళ్లకు దూరంగా వెనుకకు వంగి ఉన్న ఈ వేలుకు అనేది బాగా దూరంగా ఈ విధంగా ఈ గ్యాప్ అనేది ఎక్కువగా దూరంగా వంగి ఉన్న బొట్ట వేలు ఉంటే వంగి ఉన్న బొటన వేలు ఉండి శుక్రమండల నడికట్టు నాలుగు విడి విడిరేఖలతో ఏర్పడిన శుక్రమండల నడికట్టు అనేటువంటిది నాలుగు విడిరేఖలతో ఈ శుక్రమండలం అనేటువంటిది నడికట్టు అనేటువంటిది నాలుగు ఈ విధంగా కావచ్చు, ఈ విధంగా కావచ్చు. అంటే మణిబంధ రేఖలు, మణికట్టు అంటే ఇది సారీ, ఈ మణిబంధ రేఖలు నాలుగు ఉండాలి. మణి మణి మణికట్టు రేఖలు అంటే మణిబంధ రేఖలు, మణిబంధ రేఖలు నాలుగు ఉండి ఈ యొక్క గురువేలుకి దూరంగా బొటన వేలు ఉండి మెత్తగా ఉండి పొడుగు ఉండి వెనుకకు వంగి ఉంటే, ఈ విధంగా వెనుకకు వంగి ఉంటే వెనుకకు ఉండి నాలుగు విడి రేఖలు ఉండి ఏర్పడిన హృదయ రేఖ ఏర్పడి హృదయరేఖ తిన్నగా ఎక్కువ పొడవున్నా, ఈ హృదయరేఖ అనేటువంటి తిన్నగా ఎక్కువ పొడవు, తిన్నగా బాగా ఎక్కువ పొడవున్న హృదయరేఖ లేక ఆత్మరేఖ ఉన్న చిన్నతనం నుండి చిన్నతనం నుండి చిన్న వయసు నుండి పురుష సుఖం కోసం పురుష సుఖం కోసం ఆసక్తితో రతి రహస్యాలు తెలుసుకున్నట్లు మానసిక ఆనందం పొందినదై ఉండును ఆ స్త్రీ. ఈ విధంగా హృదయరేఖ బాగుండి, ఈ విధంగా మణిబంధ రేఖలు బాగుండి, నాలుగు మణిబంధ రేఖలు నాలుగు ఉండి మణికొట్టు దగ్గర ఈ విధంగా బొటన వేలు బాగా పొడుగ్గా మెత్తగా ఉండి ఈ చూపుడు వేలికి ఈ గ్యాప్ ఎక్కువ ఉంటే ఆ విధమైనటువంటి ఆకారం కల రేఖలు గల చేతు వేలు గల స్త్రీ రతిక్రియ గురించి ఆలోచించేవారుగా ఉంటారు. అదేవిధంగా పురుష చిన్న వయసు నుండి పురుష సుఖం కోసం ఆసక్తితో ఉంటారు. చిన్నతనంలో పురుష సుఖం కోసం ఆసక్తితో ఉంటూ ఉంటారు. అదేవిధంగా రహస్యంగా రతి రహస్యాలు తెలుసుకుంటుంటారు. రహస్యంగా రతి సుఖ రతి రహ రతి యొక్క రహస్యాలు తెలుసుకుంటుంటారు. రతి రహస్యాలు తెలుసుకుంటూ రహస్యంగా మానసిక ఆనందం పొందుతుంటారు. మానసిక ఆనందం పొందుతుంటారు. అదేవిధంగా వేళ్ళు సన్నంగా కొనదేలి ఉన్న ఈ వేళ్ళు అనేటువంటివి అన్నీ సన్నంగా విధంగా అన్ని వేళ్ళు మనదేలి ఈ వేళ్ళు సన్నంగా మనదేలు కూడా ఉన్నాయి. ఎడల అరచేతిలో వేళ్ళు సన్నంగా మనదేలి ఉన్నా, వంకరగా చిటికిన వేలు ఎక్కువ ఉన్నా, చిటికిన వేలు అనేటువంటిది వంకర, ఈ వంకర ఈ వంక వేలు అనేటువంటిది చిటికిన వేలు అనేది వంకర ఉన్నా అంటే ఎక్కువగా వంకర ఉన్నా, అబద్ధం ఆడేవారు, అబద్ధాలు ఆడేవాడు, కళల్లో ఆనందం పొందేవారు. అంటే అబద్ధాలు ఆడుతారు, కళల్లో ఆనందం పొందేవారికి ఈ విధంగా కొసలన్నీ పొడుగ్గా ఉంటాయి, సన్నంగా ఉంటాయి, చిటికిన వేలు వంకరగా ఉంటాయి. చిటికిన వేలు అనేటువంటిది చూడండి, చిటికిన వేలు వంకర ఉంటే అబద్ధాలు ఆడుతుంటారు, కళల ద్వారా ఆనందం పొందుతుంటారు జీవితంలో. అదేవిధంగా అలాంటి ఇలాంటి రేఖలు కలిగి ఈ విధమైనటువంటి వేలు కలిగిన స్త్రీ చేతిలో అల్లికలు ఉన్న హృదయ రేఖ, బుద్ధిరే బుద్ధిరేఖ, జీవిత రేఖల వల్ల ఈ హృదయ రేఖ అనేటువంటిది అల్లికలు, బుద్ధి రేఖలు కూడా అల్లికలు, హృదయ రేఖలు కూడా అల్లికలు. చూడు, అల్లికలు అంటే తాడులాగా ఉంటాయి, తాడు పేంత ఏ విధంగా వస్తే అటు అల్లికలు గల మూడు రేఖలు అల్లికలు ఉన్నప్పుడు ఈ విధంగా వేళ్ళు ఉండాలి. కొందరి ఈ యొక్క చిటికిన వేలు వంగి ఉండాలి. ఈ విధంగా బొటన వేలు ఈ విధంగా ఉండాలి. ఈ రెండు గ్యాప్ ఉండాలి రెండు మధ్య. అరిచేతులు అలిగిన వల్ల హృదయరేఖ, బుద్ధిరేఖ, హృదయరేఖ, బుద్ధిరేఖ అంటే హృదయరేఖనే ఆత్మరేఖ, ఆత్మరేఖ, బుద్ధిరేఖ, ఆయుష్రేఖ అలికలతో ఉండాలి. అలా ఉంటే నరముల బలహీనత, నరముల బలహీనత, మానసిక బలం లేకపోవుట, నరముల బలహీనతను మానసిక బలమును బలం లేకపోవడం తెలుపును. అంటే మనకు తెలుసులో మెడికల్ వచ్చేలా ఇప్పుడు నరాల బలహీనత మనం టెస్ట్ చేసుకోగల ఈ మూడు రేఖలు ఉన్నట్టు గుర్తుల ఆధారంగా మనకి నరాల జబ్బు ఉంది అని తెలుసుకోవచ్చు. టెస్ట్లు చేయడం తర్వాత విషయం. మాన ప్రాథమిక చికిత్స ఉంది. ఈ విధంగా ఏ రేఖలైన ఈ విధంగా తాళ్ళలాగుంటే వాళ్ళంటి వారికి నరాల బల బలహీనత ఉంటుంది. మానసిక బలం కూడా ఈ బుద్ధి రేఖలో మానసిక బలం ఉండదు. ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా తాళ్ళలాగుంటే శరీరంలో పట్టు ఉండదు, శరీరంలో నరాల పట్టు ఉండదు, ఈ బుద్ధి అనేటువంటి దాంట్లో పట్టు ఉండదు. అంటే మానసిక మానసిక బలహీనత ఉంటుంది. ఈ విధంగా ఉంటే ఇది ఈ విధంగా హృదయ రేఖ కూడా ఉంటే మనిషిలో ప్రేమభావాలు అనేటువంటివి కూడా సరిగా ఉండవు. అదేవిధంగా రతిక్రియా శక్తి కూడా సరిగా ఉండదు. మానసిక బలం లేకపోవడం రోగము కనిపించదు. నరముల బలహీనత మానసిక బలం లేకపోవటను తెలుపును. రోగం కూడా కనిపించదు. రోగం ఏదనేది కూడా మనం తెలుసుకోలేము. వీళ్ళ రేఖలు ఉంటాయి, వాళ్ళకి ఏ జబ్బు ఉందని కూడా చెప్పలేము. అందుకని దెయ్యాలు పోతా వెళ్ళిపోతూ ఉంటారు. ఈ రేఖల్లో ఉండేటువంటి తాడు వంటి రేఖల వల్ల మనిషికి ఏ జబ్బు ఉందో తెలియదు కాబట్టి మాంత్రికుల దగ్గరికి, తంత్ర విద్యల దగ్గరికి పోతూ ఉంటారు. కాబట్టి ముందు విషయం అనేది హస్తరేఖ జ్యోతిష్యం ద్వారా సగం విషయం తెలిసిపోతుంది. అదేవిధంగా అలాంటి అలా అదేవిధంగా ఇలాంటి వారికి రతిక్రియా శక్తి కూడా ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా మానసిక పరి బాగలేని వాళ్ళకి, నరముల బలహీనత గల వారికి రతిక్రియా శక్తి కూడా ఎక్కువ. రోగం కనిపించదు కానీ రతి రతిక్రియా శక్తి ఎక్కువ. మానసిక రతిక్రియ గురించి ఆలోచించేవారు ఉంటారు. మానసికంగా రతిక్రియ గురించి ఆలోచిస్తారు. మానసిక రతిక్రియ అంటే ఏదో మనసులోనే అది చేసినాను, ఇది చేసినాను, వాళ్ళ వాళ్ళ చుట్టూ తిరిగి వెళ్ళి తిరుగుతున్నాను, ఈ పురుషుడిని కౌగులించుకున్నాను, ఆ విధంగా మానసికంగా రతిక్రియ గురించి ఆలోచిస్తారు. మానసిక తృప్తి పొందేవారు మానసికంగా ఆ విధంగా తృప్తి పొందుతూ ఉంటారు. ఆ విధంగా మానసికంగా ఆలోచించే తృప్తి మానసిక ప్రతిక్రియ గురించి ఆలోచించి తృప్తి పడే వాళ్ళకి నరాల వల్ల నరాల బలహీనత ఎక్కువ. అదేవిధంగా కళ్ళు కూడా లోతుకు పోయి ఉంటాయి, కళ్ళు కూడా లోతుకి పోయి ఉంటాయి, నిస్సత్తుగా ఉంటుంది, బలం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రేఖలు ఉంటే స్త్రీ ఇన్ని అవలక్షణాలతో ఉంటుంది. అదేవిధంగా హృదయరేఖ సన్నము, లోతు, గులాబీ వర్ణము, ఇటుక వర్ణము ఉన్న దయా దయా దయాదాక్షిణ్యాలు కలిగి ఉందరు. హృదయరేఖ అనేటువంటిది సన్నంగా సన్నగా ఉండాలి, గులాబీ వర్ణంగా ఉండాలి, లోతుగా ఉండాలి, పొడవుగా ఉండాలి. ఈ విధంగా రేఖ ఆకారం అందంగా ఎవరికైతే ఉంటుందో వారికి దయాదాక్షిణ్యాలు ఇటుక వర్ణంలాగా ఉంటుంది. గులాబీ వర్ణం అంటే ఇటుక వర్ణంలాగా ఉండి లోతుగా ఉండి కొంచెం లోతుగా బాగా దిట్టంగా ఉండాలి, రేఖ సన్నంగా ఉండాలి. ఉంటే అలాంటి వ్యక్తులకి దయాదాక్షిణ్యాలు కలిగి ఉండాలి, అలాంటి దయా దయాదాక్షిణ్యాలు కలిగి ఉంటారు. హృదయ రేఖ చిన్నదిగా ఉండి ఉంటే ఈ హృదయ రేఖ అనేది ఈ విధంగా చూడండి. ఈ హృదయ రేఖ అనేది చిన్నదిగా ఉన్న యెడల కఠిన హృదయంతో లోకకంటకము, బంధుమిత్రులకు దూరంగా ఉంటారు, లోకకంటకుడుగా ఉంటారు, కఠిన హృదయంతో ఉంటారు, బంధుమిత్రులకు దూరంగా ఉంటారు, ప్రేమకు వ్యతిరేకంగా ఉంటారు. ఈ హృదయరేఖ చిన్నదిగా ఉండేవాళ్ళు ప్రేమ అంటే నచ్చదు, ప్రేమకు వ్యతిరేకంగా ఉంటారు. అదేవిధంగా స్వలాపేక్ష సొంత స్వలాపేక్ష ఎక్కువ, అంటే ఏది చేసినా వీళ్ళు లాభం కోసం చేస్తారు. ధనార్జనే ప్రధానం వీరికి. ఏ స్త్రీనైనా సుఖం కోరుకుంటున్నారు వాళ్ళకి ఈ హృదయ రేఖను బట్టి తెలుసుకోగలరు, ఆ స్త్రీ కూడా సంపద కోసం సుఖం కోరుకుంటున్నారని చెప్పవచ్చు. ధనార్జన ధ్యేయంగా, ధనార్జన ప్రధానము, దాన ధర్మాలకు కూడా దూరంగా ఉంటారు వీళ్ళు. దాన ధర్మాలు చేసినా కూడా ఇందులో నాకు ఎంత లాభం వస్తుంది అనే ఆలోచన ఈ హృదయరేఖ చిన్నగా ఉండే వాళ్ళకి ఉంటుంది. అదేవిధంగా ఒట్టి మాటలతో ఎదుటి వారిని సంతోషపరిచి, ఒట్టి మాటలు చెప్పి ఎదుటి వారిని సంతోషపరిచి శాబాష్ అనిపించుకుంటారు. కాలయాపన మనరించుతారు. కాలయాపన కాలయాపన మరణించుట మనరి కాలయాపన కాలయాపన చేస్తూ ఉంటారు. కాలయాపన జరుగును అంటే కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. అంటే మాటలతో మనల్ని మభ్య పెడుతుంటారని అర్థం. మనమేమో బా మా మా మంచోడు అనుకుంటాం. హృదయరేఖ లేనివారు దగా, ఈ హృదయరేఖ అసలు లేనివారు. ఈ హృదయరేఖ అనేటువంటి ఈ రెండు రేఖలు ఉంటాయి. ఈ హృదయరేఖ అనేటువంటిది ఇక్కడ ఉండాల్సిన రేఖ అసలు లేదనుకోండి. హృదయరేఖ లేనివారు, హృదయరేఖ లేనివారు దగ, మోసము, ఇతరులను పాడు చేసి తాను బాగుపడాలన్న తాను బాగుపడాలన్న గుణము, నిర్దాక్షిణ్యము మొదలగు చెడ్డ గుణములుండును. హృదయరేఖ దగా ఉంటుంది, మోసం ఉంటుంది, ఇతరులు మోసం పాడు చేసి తాను బాగుపడాలనేటువంటి గుణం ఉంటుంది. నిర్దాక్షిణ్యము అనేటువంటిది మొదలగు చెడ్డ గుణములు, నిర్దాక్షిణ్యంగా ఇతరులను పాడు చేయాలనేటువంటి గుణము, ఇతరులు మోసపుచ్చాలని, ఇతరులు మోసం చేయడం ఒక గుణం అనుకో. ఈ విధంగా రేఖ చిన్నగా ఉంటాయి. అందువల్ల ఈ చిన్న రేఖ ఉండే వాళ్ళు ఈ రేఖ ఆధారంగా ఉద్యోగాల్లో పెట్టుకునే చాలు. నాన్ సెలక్షన్ ఉద్యోగాలు పెట్టుకునేటప్పుడు ఈ హృదయ రేఖ మంచిదా కాదని చూస్తే చాలు, వాడు ఎంత మోసగాడు, పలుకుబడి ప్రకారం కాదు ఉద్యోగాలు ఇవ్వాలి. మంచి మనసు ఉందా లేదా, మంచి మన మంచి వ్యక్తే కదా, ఈ హృదయ రేఖను చూస్తే తెలిసిపోద్ది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.